బిగ్ బాస్ సీజన్ ఎనిమిది విన్నర్గా నిఖిల్ మలియక్కల్ ట్రోఫీని అందుకున్నాడు. అయితే తనకి దాదాపుగా ప్రైజ్ మనీతో పాటుగా తను పదిహేను వారాల పాటు ఉన్న ఆహ్, బిగ్ బాస్ హౌస్ జర్నీని పూర్తి చేయడం, టాప్ ఫైవ్గా వెళ్ళడంతో దాదాపుగా తనకి ఎనభై లక్షలకు పైగానే తన ఒక ప్రైజ్ మనీ, అలాగే తను బిగ్ బాస్ జర్నీలో సంపాదించిన డబ్బులు వచ్చాయి. అయితే ఈ క్రమంలో వాళ్ళ మదర్కి ఇల్లు కొనిస్తానని చెప్పేసి ఆహ్, నిఖిల్ చెప్పాడు. కానీ అలా వాళ్ళ అమ్మతో పాటుగా నిఖిల్ కొనివ్వటమే కాకుండా కొంతమంది ఆహ్, అప్పుడే చదువు పూర్తి చేసుకుని ఇండస్ట్రీకి రావటం గానీ, లేకపోతే వేరే ఏదైనా పని కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కొద్దిగా ఆర్థిక సహాయం చేయడానికి, ముఖ్యంగా అమ్మాయిలు చాలామంది చదువుకున్న తర్వాత సినిమా కెరియర్ గానీ, లేకపోతే సీరియల్స్ కెరియర్‌గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళకి తనకు తోచిన కొంత సహాయం చెయ్యాలి అన్న ఆలోచనలో ఉన్నాడంట నిఖిల్. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అది పూర్తిగా తనకి ఇంకా పూర్తి స్థాయిగా అమౌంట్ చేతికొచ్చి తను ఏ రకంగా ఆ డబ్బుని పూర్తి స్థాయిగా మార్చుకుని ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటాను. కానీ నాకైతే ఈ ఆలోచన ఉంది అని చెప్పేసి నిఖిల్ చెప్పడం జరిగింది. ఎందుకంటే స్టార్టింగ్ కెరియర్‌లో, అంటే నటించే కెరియర్‌లో చాలా ఇబ్బందులు పడ్డాడు కదా! అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకంగా చేద్దాం అనుకుంటున్నాడంట.